జనవరి మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము ఈ జనవరి మంత్ వచ్చేటప్పుడు చాలా విశిష్టత కలిగిన మంత్ అని మనం చెప్పుకోవాలి ఎందుకంటే ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్ ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది అది అందరికీ తెలిసే ఉంటుంది ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుంది రిస్క్ టేకింగ్ కేపబిలిటీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక మెట్టు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన అవకాశాలు వాళ్ళంతా వాళ్ళు సృష్టించుకోగలగ రిస్క్ క్యాపబిలిటీ తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అనేది అందరికి ఉంటుంది ఇలాంటి ఈ సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి ఇరవై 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 ఆరులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం పన్నెండు రాశుల వారికి డీటెయిల్డ్గా ప్రతి రాశి ఎలా ఉందో మనం తెలుసుకుందాం మనం మిథుని రాశి వారికి ఎలా ఉందో చూద్దాం జనవరి మంత్ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మిథుని రాశి వాళ్ళకి చాలా ఉత్సాహంగా ఎనర్జెటిక్గా ఉండబోతుంది చూడటానికి కొన్ని గ్రహాలు మీకు ఎనిమిదో స్థానంలో ఉండటంతో ఇబ్బందులు అనిపించవచ్చు బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే ఇది మీకు చూడటానికి కొంచెం ఛాలెంజింగ్ అనిపించినా కానీ ఫైనల్గా మిమ్మల్ని సక్సెస్ఫుల్గా మంత్ మంత్ చేసే అవకాశం ఈ రాశి వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది మన డీటెయిల్స్ చూసుకుంటే ఇందులో మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా మిథున రాశిలో ఉంటారు పేరు వాళ్ళం బట్టి చూసుకునే కా కీ ఖమ్ జ్ఞా చా కే కో అన్న లెటర్స్ అంతా కూడా ఈ రాశిలో ఉంటారు ఇందులో మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే సూర్యుడు మకర సంక్రాంతి రోజున మూవ్ అవుతూ ఉన్నారు మీకు ఎయిత్ ప్లేస్లోకి సూర్యుడితో పాటు అదే టయానికి ఇంకా మూడు గ్రహాలు కూడాను మీకు ఎనిమిదవ స్థానంలో చేరుతున్నాయి శాస్త్రం ప్రకారం ఎనిమిదవ హౌస్లో ఎన్ని గ్రహాలు ఉంటే అంత ఛాలెంజింగ్గా ఉంటుందని చెప్తారు కానీ మీ రాశి వాళ్ళకి అదృష్టం ప్రకారం చూస్తుంటే అంత పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా అయితే కనపడలేదు ప్లస్ మీకు కొన్ని కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఈ టైంలో మీకు కనిపిస్తుంది ఫస్ట్ చూసుకుంటే గ్రహం సూర్యుడు మీకు ఏడో స్థానంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే మిక్స్డ్ రిజల్ట్ ఏడు నుంచి ఎనిమిదికి తోటి కొంచెం శారీరక హెల్త్ కాంప్లికేషన్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కుజుడు వచ్చేటప్పటికీ శారీరానికి లేదంటే శరీరానికి లేదంటే మనసుకి కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితులు మీ చుట్టూ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది బుధుని వల్ల మీకు లక్ ధనము ఎక్కువగా కనిపిస్తుంటుంది శుక్రుడు వల్ల మీకు ఎనిమిదో స్థానంలో ఉండటంతో సంపదలు వచ్చే అవకాశం ఉంటుంది సో ఇక్కడ మీరు గనక గమనించుకుంటే రెండు గ్రహాలు కొంచెం ఛాలెంజింగ్గా రెండు గ్రహాలు మీకు చాలా సపోర్టివ్గా ఉన్నాయని గమనించుకోవాలి ఫస్ట్ సూర్యుడు గ్రహరా గ్రహరాజు చాలా పెద్ద గ్రహం ఆయన యొక్క ఇంపాక్ట్ ప్రతి హారోస్కోప్ లో చాలా ఉంటుంది ఫస్ట్ సూర్యుడు చూసుకుంటే ఎయిత్ హౌస్లో ఉండటంతో ఏమవుతుంది ఎయిత్ హౌస్లో ఏ గ్రహం ఉన్నా కానీ అది మంచి చేయదు అని మనకి శాస్త్రంలో చెప్తూ ఉంటుంది సూర్యుడు కూడాను వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఛాలెంజెస్ని ఇచ్చే అవకాశం ఉంటుంది ఆ ఛాలెంజెస్ చూస్తే సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండటంతో దుర్దోష శత్రు సంవాదు గమనా గమన వ్యధ దుఃఖ వార్తా శ్రుతం చైవ అని చెప్తారు అంటే ఈ టైంలో వీళ్ళకి దుఃఖ వార్తం మిమ్మల్ని ఇబ్బంది కలిగించే ఒక వార్తన అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది గమనా గమన వ్యధం వేదం అంటే ఏంటంటే ప్రయాణాలు కనుక చేస్తూ ఉంటే అందులో మీకు ఆటంకాలు కలిగి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది శత్రు దుర్దోష శత్రు సంవాదం అంటే ఈ టైంలో మీకు మీ కాన్షియస్నెస్ చాలా ప్యూర్గా ఉండదు ఏదో ఒక విధంగా చేసేద్దాము అవుట్ ఆఫ్ ది బాక్స్ చేసేద్దాము వేరే వాళ్ళ దగ్గర మీకు ఏమంటారు దుర్బుద్ధి అంటారు అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా లేకుండా ఏదో చేద్దామన్న నాకు ఆలోచన మీకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రు సంవాదు మీరంతా మీరే వెళ్ళి మీ శత్రువులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకోవాలి నెక్స్ట్ మీకు ధనం సరే టయానికి అందుక ధనం ద్వారా ఇబ్బంది పడే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది సూర్యుడు మీకు ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడు నెక్స్ట్ కుజుడు మీకు మిక్స్డ్ రిజల్ట్ తీసుకొస్తున్నారు వాళ్ళు ఎయిత్ హౌస్లో ఉన్నారు కుజుడు ఎప్పుడైతే సూర్యుడు పక్కన ఉంటున్నారో ఎయిత్ హౌస్లో ఉంటున్నారో ధన ప్రవాహం అయితే ఖచ్చితంగా వస్తుంది అనుకున్న పనుల్లో కూడా సక్సెస్ సాధించుకుంటూ ఉంటారు కానీ కుజుడు మీకు ఉండటంతో కసారోగ పీడనం అంటారంటే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది హెల్త్ కాంప్లికేషన్ చాలా జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉండాలి అప్పులు బాధ అప్పులు ఎవరికైనా కనుక ఉంటే అంత ముందు అవి చెల్లించండి అని చెప్పేసి మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు ఇవి రెండు మనం చూసుకున్నాం కదండి మిక్స్డ్ ఉన్నాయి మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం శుక్రులకి ఎనిమిదో స్థానంలో ఉండటంతో శుక్రుడు ఎనిమిదో స్థానంలో ఉంటే చాలా చాలా మంచి పొజిషన్ అని చెప్తారు చాలా మంచి రిజల్ట్ ఇస్తారని చెప్తారు ఒక్క శుక్రుడు మాత్రమే ఎనిమిదో స్థానంలో మంచి రిజల్ట్ ఇస్తూ ఉంటారు ఏ ప్రకారం అంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దుఃఖనాశో మహాసౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనం అర్ధప్రాప్తి అంటే శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం ఏమవుతుంది ఇప్పటిదాకా మీరు ఏదైనా విషయంలో కనుక బాధపడుతూ ఉంటే ఆ బాధ నుంచి మీకు ఉపశమనం వచ్చేస్తుంది మహా సౌఖ్యంగా ఉంటారు కంఫర్టబుల్గా ఉంటారు బంధువులతోటి మిత్రులతో చక్కగా కలిసి పార్టీల్లోనూ ఫంక్షన్లోనూ పార్టిసిపేట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది అంతేకాకుండా రాజదర్శనం పై అఫీషియల్స్ కలవటము ఉన్నతాధికారులు కలవటము పొలిటీషియన్లు కలవటము గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కలవటం కలిసి ఏం చేస్తారు మీకు కావాల్సిన పనులన్నీ చక్కగా సాధించుకొని ఒక బెస్ట్ వాతావరణానికి చుట్టూ మీకు కలిగి ఉంటారని గమనించాలి అంతేకాకుండా ఈ టైంలో మంచి చక్కగా ఫుడ్ తింటూ జీవితాన్ని హ్యాపీగా అందంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది మీరు ఇంకా తీర్థయాత్రలు విజిట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది వెకేషన్స్ ప్లాన్ చేసుకుంటే ఎనిమివి మనం సంక్రాంతికి అందరికీ ఊళ్ళకెళ్తూ ఉంటాము ఈ రాశి వాళ్ళకి అలా వెకేషన్స్కి వెళ్ళినా కానీ సొంత గ్రామాలకు వెళ్ళినా కానీ చక్కగా కలిసి వస్తుంది సో ఈ రాశి వాళ్ళకి పరిహారాలు మనం చూద్దామండి పరిహారాలు కనుక చెప్పుకుంటే వీళ్ళకి ఫస్ట్ మీ సొంత ఊళ్ళకి వెళ్ళినప్పుడు గ్రామ దేవతలని ఇష్ట దేవతలని చక్కగా పూజించండి అంతే కాకుండా సంక్రాంతి రోజును మీకు సూర్యుడికి సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేసుకోండి తర్వాత గోధుమలు దానం చేయండి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అంతేకాకుండా ఈ రాశి వాళ్ళకి సహజంగా తటస్థంగా ఉంది కాబట్టి పెద్ద ఛాలెంజెస్ ఏమంటారు ఇన్ కేసు ఎవరికైనా ఏమైనా ఛాలెంజెస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ద్వారా రీచ్ అవ్వండి ముఖ్యంగా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి ఎవరి ఏజ్ అయితే థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండి లైఫ్ మీకు స్టాగ్నేటెడ్గా కనిపిస్తూ ఉంటుందో ఈ హారోస్కోప్ చూపించుకోవటంతో పాటు కొన్ని దోషాలు ఉంటాయి పితృదోషం త్రీ దోషం గురు దోషం ఇవన్నిటిని కూడా యాన్సిస్టర్స్ నుంచి లేదంటే పూర్వజనం నుంచి వచ్చిన కర్మలు ఉంటాయి అవి మీకు బ్లాక్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాయని గమనించుకొని జాతకం చూపించుకొని ఆ బ్లాక్స్ని నిర్మూలన చేసుకుంటే మీరు జీవితంలో చక్కగా పైకి కలటానికి చాలా అనుకూలంగా ఉంది గ్రహస్థితిని గమనించుకోవాలి ఈ రాశి వాళ్ళకి మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి మంత్కి కుంభరాశి వాళ్ళకి వెళ్ళాలో మనం చూద్దాం ఫస్ట్ కుంభరాశి కనుక గమనించుకుంటే మనం ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు కనిష్ట మూడు నాలుగు పాదాలు శతవిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వపాదాలు ఒకటి రెండు మూడు పాదాలంతా ఇందులో ఉంటారు పేరు బలం ప్రకారం చూసుకుంటే ఎవరికైనా గు గే దా అన్న లెటర్స్ అంతా కూడా కుంభరాశిలో ఉంటారని గమనించుకోవాలి మకర రాశిలో నాలుగు గ్రహాలు ఒకేసారి చేంజ్ అవటంతో సూర్యుడితో పాటు వేరే గ్రహాలు కూడా ఇంచుమించు అదే టైంలో చేంజ్ అవుతంతో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ కుంభరాశి వాళ్ళు చాలా బాగుంటుందని గమనించుకోవాలి తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి పర్టికులర్గా ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ కొంచెం అనుసత్యని ఓకే అనిశ్చితి కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్ని రంగాల వాళ్ళకి మనం గమనించుకోండి సూర్యుడు పదకొండో స్థానంలో ఉండటం తోటి విశేషమైన యోగ్యతను ఇస్తూ ఉంటారు ఎలాంటి యోగ్యత అంటే మనకు సంస్కృతుల మహర్షులు ఏం చెప్తారంటే నిత్యమాధుర్య భుక్తిచ్చ గృహే నృత్యోత్సవం శుభం అంటే చక్కగా ఫుడ్ తింటూ గృహంలో హ్యాపీగా ఉంటూ అన్ని విధాలా కలుసుకొచ్చుకుంటూ ధనం కలిసి వచ్చి చక్కగా ఉండే టైం మకర రాశి వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అని గమనించాలి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ స్వస్థాన నాశనం చేయవా అంటే మీకు సమాజంలో ఒక్కోసారి అంటే జాబ్ చేసేవాళ్ళకి జాబులో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు కొంతమందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ శత్రువులు వాళ్ళు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరని గమనించుకోవాలి అదే విధంగా మనకి కుజుడు గనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా బాగుంది ఏ విధంగా అంటే కా యత్న కార్యానుకూలత్వం ఏదైనా గనక పని చేస్తే ఆ పనిలో చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధైర్యం చాలా ధైర్యంగా ఉంటారు సంతోషం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు అయితే వీళ్ళకి ఈ టైంలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ విలువైన ఆభరణాలను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనించుకోండి బట్ ఓవరాల్ గా కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సూర్యుడు లాగానే మంచి యోగ్యతను ఇస్తూ చక్కగా ఉన్నారని గమనించాలి తర్వాత వీళ్ళకి మూడో స్థానంలో కుజుడు ఉండే దృష్టి ఉండటం తోటి మనీ మ్యాటర్స్లో చాలా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేస్తారు ఈ రాసి వాళ్ళని గమనించాలి తర్వాత శుక్రుడు వీళ్ళకి పదవ స్థానంలో ఉండి ప్రొఫెషన్ మ్యాటర్స్లో ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది ఒక కొత్తగా వెహికల్ కొనుక్కోవాలన్నా లేదంటే విద్యకు సంబంధించిన వ్యవహారాలలో ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యవహారాలలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండేసి ఒక స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీళ్ళకి స్త్రీల ద్వారా గొడవ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఇన్ కేసు స్త్రీలైతే పురుషులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది గమనించాలి అయితే శత్రువులు భయంగా వీళ్ళకి విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పన్నెండో తారీఖున పన్నెండో తారీఖున శుక్కులు మారటంతో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది రాసి వాళ్ళకి ఏ విధంగా అంటే కృష్యాది సర్వ విఘ్నం అంటే హార్డ్ వర్క్ కనుక మనం చేస్తే అందులో ఆటంకాలు వచ్చి అనుకున్న పని జరగ జరగ జరగకపోవటం వల్ల కొంచెం అసంతృప్తికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి తర్వాత ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఏనాశిని యొక్క ప్రభావం నుంచి స్లోగా బయటకు వస్తూ ఉన్నారు గురువు కొడేళ్ళకి అయోగ్యతగా ఉండేసి శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది గా ఫిబ్రవరి మంత్ లో బట్ దానికి సంబంధించిన ప్రణాళికలు ఇవన్నీ ఈ యొక్క ఇప్పుడే చేసుకోవటం మనసులో ఒక ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి గమనించుకుంటే అంతకుముందు ఎంతో కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది అయితే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లోను ఇంకా చాలా బాగుంటుంది ఎందుకంటే వీళ్ళు యొక్క ప్రభావం స్లోగా తగ్గిపోతూ ఉంటుంది గురువు కూడా మీకు అనుకూలంగా ఉండటంతో ఈ రేసి వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఇన్ కేస్ ధనానికి కనుక ధనానికి సంబంధించి విపరీతంగా ఏదైనా ధనం యొక్క ప్రభావంతో మీరు ఇన్ కేసు మీ ఈ రాశి వాళ్ళు ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి అలానే శత్రుడి యొక్క బాధ విపరీతంగా ఉంటే ఇల్లు చండి హోమం చండి పారాయణం చేయించుకుంటూ చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు హనుమాన్ చాలీస్ ఎక్కువగా చదువుతూ ఉంటే కార్య జయం వస్తుంది ఇంతే కాకుండా ఎవరికైనా హెచ్ వన్ విదేశాలు ఉన్నాయి తర్వాత లేదంటే ఫారిన్లో సెటిల్ అవడానికి ప్రాబ్లమాటిక్గా ఉంది అనుకున్నప్పుడు రాహుతో పాటు మన్యు పాశుపత అభిషేకం కనుక చేయించుకోగలిగితే వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది ఈ రాశి వాళ్ళకి అష్ట కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే